హలో అండి, అందరు బాగున్నారా? Welcome to Sri Kitchen. ఈరోజు చిన్న రెసిపీ అండి, సింపుల్ రెసిపీనే కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి 150 ml oil తీసుకోవాలి. కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుంది కర్రీ, అందుకని 150 ml oil తీసుకొని మంచిగా వేడైన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, అలాగే 10 పచ్చిమిర్చి, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే ఆనియన్స్, హాఫ్ కేజీ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి మగ్గడానికైతే ఏం లేదు, ఫ్రై చేసుకోవడానికి కూడా లేదు. డైరెక్ట్ దానిపైన పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇదంతా నేను చేసే ప్రయోగం కాదు, మా వారు చేస్తున్నారు. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఓకే, నాకైతే బాగానే అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెంటనే వేసేసారు. నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేస్తాను. తనైతే ఫస్టే అన్నీ వేసేసి మొత్తం కలిపేసుకొని ఫ్రై చేసుకున్నారు కొంచెం సేపు. తర్వాత మూత పెట్టి మగ్గించుకున్నారు. ఫ్రై కంటే ఎక్కువ మగ్గించే ప్రాసెస్ ఎక్కువ అన్నమాట ఇక్కడ. ఎక్కువ ఫ్రై చేయలేదు, మగ్గించారు. చాలా బాగుంది. మగ్గియడం కూడా ఒక 10-15 మినిట్స్ మగ్గించేసరికి చాలా తక్కువ క్వాంటిటీ అయిపోయింది. ఇలా మూత పెట్టి పెట్టేసుకుని, మూత అయితే నేనే పెట్టాను. తర్వాత చూసారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా క్వాంటిటీ కూడా చాలా తక్కువైపోయింది. ఇందులోకి స్పెషల్ ఏంటంటే టమాటాలను ఉడకబెట్టి తొక్క తీసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టారు. ఆయనకి ఏమంటే తొక్క తీయడం అంటే బాగా అలవాటు. అన్ని కర్రీస్లో కూడా తొక్క తీసే వాడతాము ఎక్కువ మా ఇంట్లో. చూసారు కదా, ఇలాగ తొక్క తీసి ఫ్రెష్గా కట్ చేసి పెట్టేసుకున్నారు. దీన్ని ఇందులో వేసేసుకొని మంచిగా కలిపి మూత పెట్టి ఇది కూడా మగ్గించుకోవాలి. ఈ టమాటా తొక్క తీసే ప్రాసెస్ ఏంటంటే, టమాటాను ఒక 4 కాట్లలాగా పెట్టి వేడివేడి నీళ్ళలో, మరిగే నీళ్ళలో వేసి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే మనకు టమాటో అరటిపండు తొక్క ఎలాగైతే వస్తుందో ఆ విధంగానే చాలా బాగా వస్తుంది. నేను ఆ వీడియో తీయలేదు, అదొక్కటి మిస్ అయిపోయాను, అందుకని మీకు చెప్తున్నాను. అందరు తీస్తుండొచ్చు, కానీ నేనైతే ఈ విధంగా తీస్తాను. చూసారు కదా, ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకోవడమే. జస్ట్ ఇది కూడా ఒక 10 to 15 minutes తర్వాత కొంచెం మగ్గిపోయింది. చూసారు కదా, ఒక్కసారి కొంచెం మాడినట్టు అవుతుందని కలుపుతున్నాము. వాటర్ అయితే చక్కగా వచ్చేసినాయి. టమాటాలో నీరైతే బాగా బయటకు వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ మూత పెట్టి పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అట్లా మగ్గించుకుంటే మనకు దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు ఇందులోకి 5 నుండి 6 స్పూన్ల కారం అండి. అమ్మో అంత కారమా అనిపించింది, కానీ నేను ఎండుమిర్చి తీసుకొని గిన్నెకి ఆడించానండి, అందుకనే కొంచెం కారం తక్కువగా ఉంటుంది, అందుకని ఎక్కువ కారం వేస్తున్నాము. చాలా బాగుంది కారము, సూపర్గా కలర్ఫుల్గా రెడ్గా చాలా బాగుంది. ఇదంతా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
సూపర్గా టేస్ట్ అయితే చాలా బాగైంది. రుచికి సరిపడేంత ఉప్పు. ఉప్పు ఎప్పుడు కానీ కొంచెం తక్కువగా ఉండేలాగానే వేసుకుంటే బెస్ట్ అండి. ఎక్కువైందంటే తీయలేము, తక్కువైతే మాత్రం వేసుకోగలుగుతాం. కాబట్టి ఎప్పుడూ కొంచెం తక్కువగానే వేస్తాను నేను కూడా, తను కూడా అంతే తక్కువగా వేశారు. అందులోకి జీలకర్ర మెంతి పొడి నేనే వేయమన్నాను. అది పులుపు కూరలోకి బాగుంటుంది కదా టేస్ట్ అని అదైతే వేసాము. ఆయిల్ కూడా చక్కగా బయటకు వచ్చింది టమాటాకి. చూసారు కదా, మొత్తం ఆనియన్ అయితే కనిపించట్నే లేదు. అది ఉడుకుతూ ఉంటే ఒక డజన్ ఎగ్స్ పగలగొట్టుకొని గిన్నెలో పోసి రెడీగా పెట్టేసుకున్నాము. వాటిని డైరెక్ట్ మనకు మగ్గిపోయిన టమాటాల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని వెంటనే కలపడం అయితే అస్సలు చేయడం లేదు. కలిపితే మాత్రం మన కర్రీ అంతా ఖరాబ్ అయిపోతుంది, అంటే చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతుంది, టేస్ట్ చేంజ్ అనిపిస్తుంది. అందుకని కలపకుండా డైరెక్ట్ మూత పెట్టి పెట్టుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే సిమ్లో పెట్టి పెట్టుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది. చూసారు కదా, కేక్ పీసెస్ లాగా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్ని ముక్కల్ని ఇలాగ టర్న్ చేసుకోవాలి. మొత్తం ఒక్కొక్క పీసుగా ముక్కలు ముక్కల్లాగా చేసుకొని తిప్పుకుంటే అటువైపు కూడా మనకు మంచిగా ఉడికిపోతుంది, పచ్చి పచ్చిగా ఉండదు. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలల్లా మూత పెట్టి పెట్టుకుంటే అటువైపు కూడా చక్కగా ఉడికిపోతుంది. మనం వేసిన ఉప్పు కారం మసాలాలు మొత్తం ఎగ్గు కూడా మంచిగా అబ్జర్వ్ చేస్తుంది. చూసారు కదా, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇందులోకి ఫైనల్గా కొంచెం గరం మసాలా, లాస్ట్ కొత్తిమీర, ఈ రెండు వేసేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. స్పీడ్గా కలిపితే మనకి ఎగ్ అనేది పీసులు పీసులు కట్ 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 అయిపోతూ ఉంటాయి. అందుకని ఇంకా నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా చపాతీకి అయితే చాలా బాగుంటుంది, వైట్ రైస్కైనా సూపర్గా ఉంటుంది, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అందరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. Please subscribe. Thank you.